వెలుగుతా ఉంది, అర్థమవుతుంది. అయితే అంతకంటే గొప్ప విషయాన్ని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మైనం అనేది ఉంది కదా, అది ఏం చేస్తుంది? కరిగిపోతుంది. అంటే తాను తాను శ్రమపడుతూ, తన్ను తాను శ్రమపరుచుకుంటూ కూడా, ఒక మాట చెప్పంటే కరిగిపోతూ కూడా ఏం చేస్తుంది? మనకు వెలుగునిస్తూ ఉంది. వెలుగు ఈ క్యాండిల్ను ఒకవేళ వెలిగించి చీకట్లో పెడితే ఏమవుతుంది? చీకటి అంతా వెలిగిపోతుంది, చీకటి పారిపోతుంది. అదే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, యేసు ప్రభు కూడా కల్వరి సిలువలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోహాను సువార్తలో ఒక గొప్ప మాట దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయనలో జీవం ఉంది, ఆ జీవము మనుషులకు వెలుగయ్యింది. అంటే యేసు ప్రభు తనను తాను శ్రమపరుచుకుంటూ నిన్ను వెలిగించడానికి, నిన్ను బాగు చేయడానికి, నీ నా మనందరి జీవితంలో ఉన్న చీకటిని ప్రారదోలడానికి యేసు క్రీస్తే తనకు తానుగా ఏం చేశాడు? సిలువ మరణాన్ని లేక శ్రమను అంగీకరించాడు. తాను మరణిస్తూ కూడా ఇందాక పాస్టమ్మ గారు మాట చెప్పారు, తండ్రి వీరేమి చేయించున్నారో వీరు ఎరుగరు కనుక వీరు క్షమించారు. అంటే అక్కడ తన చేతులలో లేక తన కాళ్ళలో మేకులు కొట్టబడుతూ ఉన్నా కూడా కొట్టుతున్న వారిని దేవుడు ఏం చేశాడంటే యేసు ప్రభు క్షమించాడు. అంటే యేసు ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నీ నా హృదయంలో ఉన్న చీకటినంతా తొలగించి నిన్ను వెలుగుగా మార్చాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు లోకముకు వెలుగైనట్లుగా మీరు కూడా లోకముకు వెలుగై ఉన్నారు.
ఆమేన్.
చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నిన్ను వెలిగించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు.
ఆమేన్.
ఈ సత్యం తెలుసుకోవాలి. యేసు ప్రభు నీ కొరకే ప్రాణం పెట్టాడు. ఎందుకంటే నీ జీవితంలో చీకటి ఇక మీదట ఎన్నడూ ఉండకూడదని దేవుడు భావించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఈ క్యాండిల్ సర్వీసు చీకటిని ప్రారదోలడానికి సాదృశ్యంగా, యేసుక్రీస్తు సాదృశ్యంగా ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాం. Happy happy Christmas చెప్పాలి.
Merry merry Christmas.
Happy happy Christmas,
Merry merry Christmas.
happy happy Christmas.
Merry merry Christmas.
బోలో యేసు మహారాజుకే, పాపుల రక్షకుడైన యేసయ్యకే, వెలుగై ఉన్న యేసయ్యకే హల్లెలూయా.
జై జై జై. హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసు, క్యాండిల్ అందరూ పైకి ఎత్తాలి. ఎవరు ఇప్పుడు ఆడపద్దు, రేపు పైకి ఎత్తారు క్యాండిల్స్ అన్ని. తండ్రి నీకు స్తోత్రాలు.
స్తోత్రం.
మహిమగల దేవుడు, కృపగల దేవుడు, సర్వోన్నతుడు ప్రభువునికి స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం.
క్యాండిల్ ఎవరైతే వెలిగించి తండ్రి నీ ఎదుట నిలబడ్డారో వారందరి జీవితాలు వెలిగించబడును గాక.
ఆమేన్.
ఈ గ్రామము వెలిగించబడును గాక.
ఆమేన్.
ఈ ప్రాంతం వెలిగించబడును గాక.
ఆమేన్.
నీవు వెలుగైనట్లుగా ఈ ప్రజలందరికీ వెలుగుగా మార్చబడుదురు గాక.
ఆమేన్.
రక్షణ వీరికి కలుగును గాక.
ఆమేన్.
తండ్రి దీవించి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
చెప్దాం ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
చెప్పాలి హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.